ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయి ఏర్పాటు చేస్తాం. ఇంకొక పక్కన కిచెన్ గార్డెన్స్ ఐదు లక్షలు పట్టణ ప్రాంతాల్లో, పది లక్షలు గ్రామీణ ప్రాంతాల్లో కిచెన్ గార్డెన్స్, టెర్రస్ గార్డెన్స్ ఏర్పాటు చేస్తాం. ఇవి కాకుండా డెబ్బై రెండు ఇంటిగ్రేటెడ్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రాజెక్ట్స్ని క్లస్టర్ మోడల్లో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో కంప్లీట్ చేసి రెండు వేల ఇరవైకి టార్గెట్ పూర్తి చేస్తాం. ఇంకొక పక్కన సిబిజీ ప్రాజెక్ట్స్ని ఐదు పట్టణ ప్రాంతాల్లో రెండు వేల ఇరవై ఆరుకు పూర్తి చేస్తాం. ఆరు waste energy projects Rajahmundry, Kurnool, Kadapa, Nellore, Tirupati, Vijayawada ఇవన్నీ డిసెంబర్ ఇరవై ఐదుకు పూర్తి అవుతాయి. ఇంకొక పక్కన గ్రామీణ ప్రాంతాల్లో పదివేల ఏడు వందల ఇరవై ఒక్క ఎస్డబ్ల్యూపిసి ప్రాజెక్టుల్ని ఎక్కడైతే ప్రాసెసింగ్ వెట్ వేస్ట్ చేయడానికి ఇవన్నీ కూడా ప్రారంభిస్తాం. పది గోబార్దాన్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేస్తారు. ఇంకొక పక్కన ఇవన్నీ కూడా ఇంకొక పదకొండు మార్చికంతా పూర్తి చేస్తారు. ఇవి ఈ యాంగిల్లోనే ఇంకొక పక్క చూస్తే రెండు వందల రూరల్ ఎంఆర్ఎఫ్ల్ని క్లస్టర్ మోడల్లో కవర్ చేసి నాలుగు వందల పదిహేడు మండలాల్లో దీన్ని విస్తరిస్తారు. వంద స్వచ్ఛ రథాల్ని అక్టోబర్ ఇరవై ఐదులో స్టార్ట్ చేసి అన్ని ఊర్లలో పొడి చెత్తను కలెక్ట్ చేసే బాధ్యత తీసుకుంటారు. ఇప్పటికే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్ చేస్తున్నాం. ఐదు మున్సిపాలిటీ కార్పొరే ఐదు మున్సిపల్ కార్పొరేషన్లో అదే మరిగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ టోటల్గా బ్యాన్ చేశాం. ఇరవై రెండు వేల ఇరవై ఐదు మరి రెండు వేల ఇరవై ఐదుకి ఆల్ కార్పొరేషన్స్, ఆల్ ఆఫీసెస్లో ఎక్కడ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ లేకుండా చేసే బాధ్యత దేశంలో మొట్టమొదటిసారిగా చేసిన ఘనత మన రాష్ట్రానికే వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవి కాకుండా ఈ వేస్ట్ కూడా కలెక్ట్ చేయడం ఇప్పటికే నలభై ఆరు అర్బన్ లోకల్ బాడీస్లో చేశారు. మొత్తం డిసెంబర్కి నూట ఇరవై మూడు చేస్తున్నారు. ఇంకొక పక్కన ఐటీసీ ఆధ్వర్యంలో well being out of waste అని ఒక కార్యక్రమాన్ని తీసుకుని పిల్లల్లో చైతన్యం తీసుకొస్తున్నారు. పన్నెండు వందల యాభై స్కూల్లో పెట్టారు. ఇది ఐదు వేల స్కూల్స్ తీసుకెళ్తున్నారు. ముప్పై మున్సిపాలిటీలు ఈ కార్యక్రమం డిసెంబర్కి అంతా పూర్తి చేస్తారు. అదే మరి గ్రే వేస్ట్ మేనేజ్మెంట్, రూరల్లో, పట్టణాల్లో బ్లాక్ వేస్ట్ వాటర్ మేనేజ్మెంట్ అర్బన్లో, గ్రామీణ ప్రాంతాల్లో మొత్తం చేస్తారు. ఫైనల్గా మీరు చూస్తే ఎనిమిది వేల ఎనిమిది వందల పద్నాలుగు విలేజెస్ని ఓడిఎఫ్ ప్లస్ మోడల్ విలేజెస్గా తయారు చేయడం. ఇంకొక పక్కన ఇవన్నీ కూడా ఇప్పటికొచ్చాయి. పదమూడు వేల ఐదు వందల విలేజెస్ని ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా తయారు చేసే బాధ్యత డిసెంబర్కంతా పంచాయతీరాజ్ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికి ఆరు జిల్లాలు ఓడిఎఫ్ ప్లస్ మోడల్ డిస్ట్రిక్ట్స్గా ఉన్నాయి. మిగిలిన పంతొమ్మిది కూడా చేసి డిసెంబర్కు పూర్తి చేసే బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటారు. ఈరోజు ఒకటే మనం అందరం కూడా ఒక స్ఫూర్తిని నింపాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశే కాకుండా స్వచ్ఛాంధ్రప్రదేశ్ చేసే కార్యక్రమాన్ని మనం అందరం ముందుకు తీసుకుపోవాలి. ఈరోజు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, స్వచ్ఛాంధ్ర అంటే శుభ్రత అంటే రోడ్లు శుభ్రంగా ఉంచడం, చెత్త తొలగించడమే కాదు. స్వచ్ఛాంధ్ర అంటే స్వచ్ఛమైన ఆలోచన, స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన రాజకీయాలు, స్వచ్ఛమైన పాలన, స్వచ్ఛమైన సమాజం, అంతిమంగా స్వచ్ఛ స్వచ్ఛమైన రాష్ట్రం. అదే స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. చాలామంది ఆలోచిస్తూ ఉంటాం, పదవులు, డబ్బులు, సంపద, హోదా, విలాసాలే ముఖ్యం కాదు, మంచి ఆరోగ్యం కావాలి. దీనికోసం ఒక పక్క స్వచ్ఛాంధ్రప్రదేశే కాకుండా ఇంకొక పక్కన హెల్త్కు ఒక సంజీవని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. ఈ ప్రాజెక్ట్ వస్తే ప్రపంచంలోనే ఒక ఆదర్శంగా తయారవుతుంది. ఏదైతే బిల్ గేట్స్ వాళ్ళ ఫౌండేషన్ తరపున ప్రపంచంలో ఉండే హెల్త్ నాలెడ్జ్ని, టెక్నాలజీని తీసుకొస్తున్నారు. ఇప్పటికే చిత్తూరు జిల్లా ఒక మోడల్గా చేశాం, ప్రివెంటివ్ హెల్త్. అదే మరి ఇంకొక పక్కన ఎప్పటికప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్గా బెస్ట్ సొల్యూషన్ తీసుకురావడం, ఇంకో పక్క రియల్ టైంలో ఇంటి దగ్గర ఉన్న మానిటర్ చేయడం చేసి అందరి ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత తీసుకుంటాం. మొట్టమొదటిసారిగా దేశంలో రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనివర్సల్ హెల్త్ కవరేజ్ చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అందరికీ హెల్త్ కవరేజ్ ఇచ్చాం, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఇచ్చాం. పేదవాళ్ళకి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం. ఈ నేను చెప్పిన ప్రాజెక్టులు వస్తే డిజిటల్ డిజిటల్ హెల్త్ రికార్డ్స్ వస్తాయి. మీ ఇంటి దగ్గరికి గ్లోబల్ హెల్త్ నాలెడ్జ్ని తీసుకొచ్చి తద్వారా మీకు మెరుగైనటువంటి ఆరోగ్య సేవలు అందించే బాధ్యత తీసుకుంటాం. నేను ఒకటే ఎన్నోసార్లు చెప్పాను, నేను ఒక్కడే కాకుండా అందరం కష్టపడుతున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే వనరులు సద్వినియోగం చేసుకుంటున్నాం. ఎన్నికల్లో ఒక మాట చెప్పాం. ఆ రోజు చెప్పిన మాట మీరు ఒక్కసారి చూస్తే, అభివృద్ధి చేస్తాం, సంక్షేమాన్ని అందిస్తాం, సుపరిపాలన అందిస్తామని చెప్పి పదహైదు నెలల్లో ఏడు వందల యాభై సేవలు నేరుగా మీ సెల్ ఫోన్ల ద్వారా అందించే ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఎక్కడికి పోయే పని లేదు. ఏ పని కావాలన్నా మీ సెల్ ఫోన్ ద్వారా మీకు పని అవుతుంది. మీరు కావాలంటే మెసేజ్ పెడితే మళ్ళీ రిప్లై చేసే పరిస్థితి వస్తాం. ఈరోజు కూడా రెండు గంటలు నేను సమీక్ష చేశాను. ఒక సుపరిపాలన ద్వారా మెరుగైన సేవలు మీకు ఏ విధంగా అందించాలనో అవన్నీ అందిస్తున్నాం. ఇంకొక పక్కన మొన్నే సూపర్ సిక్స్ మీరే చూశారు, సూపర్ హిట్ అయింది. డబ్బులు లేవు కానీ మనసుంది. అందుకే ఎప్పుడూ ఇవ్వనన్ని సంక్షేమ కార్యక్రమాలు ఈ పదహైదు నెలల్లో ఇచ్చిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అభివృద్ధి మీరు చూస్తున్నారు. ఒకప్పుడు రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు విజయవాడ రోడ్లో వస్తే పరిశుభ్రంగా గుంతలు లేని విజయవాడ ఉందంటే అది చూసినప్పుడు నేను చాలా తృప్తి పడుతున్నా, ఆనందంగా ఉన్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని ఏరియాల్లో కూడా రోడ్లు బాగు చేస్తాం. అమరావతి ఫ్యూచర్ సిటీ మనం ఎన్నోసార్లు చదువుకున్నాం. దేవేంద్రుడి రాజధాని అమరావతి, ప్రజా రాజధాని మన అమరావతి అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆల్ లేటెస్ట్ టెక్ని టెక్నాలజీస్ కానీ ఫ్యూచరిస్టిక్ తీసుకొస్తాం. పోలవరం రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేస్తాం. నదుల అనుసంధానం చేస్తాం. నీటి ఎద్దడి లేకుండా చేస్తాం. అదే మరి నీటి భద్రతని ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మనం చేసుకుంటూ ఒక్కసారి చివరిగా మీరు చూస్తే మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, స్వచ్ఛత స్వాతంత్రం కంటే ముఖ్యమైంది. స్వచ్ఛత ఉన్నప్పుడే స్వచ్ఛత ఉన్నప్పుడు మాత్రమే మనకు నిజమైన స్వేచ్ఛ, ఆరోగ్యం, గౌరవం వస్తాయి అని మహాత్మా గాంధీ చెప్పాడు. నేను అందుకే ఆయన స్ఫూర్తిని తీసుకొని నేను ఒక స్లోగన్ ఇచ్చాను. ఇది వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ. డబ్బులు లేకపోతే పేదరికంలో బాధపడతాం. అందుకే డబ్బులు సంపాదించే మార్గాన్ని చెప్పడం, సంపాదన కూడా అందరికీ అందుబాటులో పెట్టడం, ఇంకో పక్క మెరుగైన ఆరోగ్యాన్ని ఇచ్చి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడం. మూడోది, మన విజయవాడలో ఒక ఈవెంట్ కండక్ట్ చేశారు, వైబ్రెంట్ విజయవాడ. దీని ద్వారా చాలా వరకు హ్యాపీనెస్ వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా మీరందరూ హ్యాపీగా ఉండాలి, మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ఈ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తున్నాం. మళ్ళీ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్సలెంట్ వర్క్ చేశారు. రాష్ట్రంలో ఎవ్వరూ చేయలేని పని పదహైదు నెలల్లో మీరు చేసి బ్రహ్మాండంగా ఏదైతే స్వచ్ఛ సేవకులుగా మీరు మిగిలారు, అలాంటి స్వచ్ఛ సేవకులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇది ప్రారంభం మాత్రం, దీన్ని లాజికల్గా తీసుకుపోవడం కోసం మీరు ముందుకు రావాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని చూసి వేరే రాష్ట్రాలు నేర్చుకునే పరిస్థితి మీరు తీసుకురావాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, దీనివల్ల ఒక లాభం కాదు, అనేక లాభాలు వస్తాయి. మన ఆరోగ్యం బాగుంటుంది. ఇలాంటి ప్రాంతాలుంటే పర్యాటకులకు ఎక్కువగా వస్తారు. పర్యాటకులు వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అదే మరి జిఎస్టిపి పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి అనేక కార్యక్రమాల్లో భాగస్వాములైన మిమ్మల్ని మరొక్కసారి పేరు పేరున అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి కంగ్రాచులేషన్ చెప్తూ, మీకే కాదు అవార్డులు వచ్చిన వాళ్ళకే కాకుండా ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
Award distribution, sir, with your kind permission. Mike అక్కడ పంపించు. అవార్డీస్ అందరు కొంచెం దయచేసి రెడీగా ఉండాలి. సమయాభావం వల్ల మనము ఫాస్ట్గా అవార్డ్స్ అన్ని కంప్లీట్ చేయాలి. Twenty four categories, seventy five awards ఉన్నాయి.
హలో అయ్యగారు, chandrababu naidu గారికి నా వందనాలు అయ్యా.
చెప్పమ్మా.
chandrababu naidu గారు నా దేవుడు అయ్యా.
నా భగవంతుడేనయ్యా. ఐదు సంవత్సరాలు అయ్యా నేను రేషన్ షాప్ డీలర్నయ్యా. జీనిమేలి మండలానికి ప్రెసిడెంట్ని. జీనిమేలి మండలం పి అంకంపాలెం అయ్యా నా ఊరు. నేను ప్రెసిడెంట్ని అయ్యా. ఐదు సంవత్సరాలు మేము చాలా బాధపడిపోయామయ్యా. అసలు బొబ్బ లేక ఏం లేక గోళ్ళు కూడా మాకు ఇచ్చేవాడు కాదయ్యా. అంత బాధపడిపోయాం. వెహికల్ కాపు చెప్తే చాలా బాధపడిపోయాం, ఏడ్చేసామయ్యా మేము. నా భర్తకి యాక్సిడెంట్ అయిందయ్యా, నాకు ఏ అవకాశం లేదయ్యా అసలు. అలాంటప్పుడు మా బాబు గారు ఎప్పుడు వస్తారా, మా దేవుడు ఎప్పుడు వస్తాడా అని మేము అనుకున్నామయ్యా. అప్పుడు మా బాబు గారు ఖచ్చితంగా మేము గెలిపిస్తామని మేము ఓట్లేసి మేము గెలిపించుకున్నామయ్యా. గెలిపించుకున్న తర్వాత ఇప్పుడు మా షాపులు మాకు ఇచ్చారయ్యా. ఇప్పుడు పర్వాలేదయ్యా. అందులో ఒకటయ్యా, అరవై నాలుగులో రికార్డు నా సేనయ్యా అది. మా ఆయనకి యాక్సిడెంట్ అయింది, నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. అరవై నాలుగులో సేను ఎంఆర్ఓ గారు పర్మిషన్ లేకుండా, ఎవరు పర్మిషన్ లేకుండా అయ్యా దౌర్జన్యం చేసి పామాయిల్ తోట నైట్ నైట్ బోర్ చేశారయ్యా జగన్ పార్టీ వాళ్ళు అయ్యా. తర్వాత మొన్న కూడా బోరేసేసారయ్యా దౌర్జన్యం చేసి. నేను వెళ్తే నన్ను చంపేద్దామని బోరేసి డొంక డొంకల్లో కూర్చున్నారయ్యా. ఇవాళ కూడా అయ్యా అది ఆన్లైన్లో పెట్టి ప్యాకేజీలు అమ్ముతా చూస్తున్నారయ్యా. నేను చూస్తే పేదరాలయ్యా, ఒక్కదాన్నే నేను. నాకు ఒకటి యాక్సిడెంట్ అయిందయ్యా, మీరు చర్య తీసుకోమని కోరుకుంటున్నానయ్యా. నేను ఇదే నేను నేను చెప్పే మాట అయ్యా మీకు.
Thank you తల్లి, ధైర్యంగా ఉండమ్మా.
హాయ్
కష్టాలు కష్టాలు అనుభవించావు, ధైర్యంగా ఉండు. నేను అండగా ఉంటాను.
హాయ్ హాయ్
నేను మళ్ళీ మాట్లాడతానమ్మా నీతో. ధైర్యంగా ఉండమ్మా, మనస్ఫూర్తిగా ధైర్యంగా ధైర్యంగా ఉండమ్మా.
హాయ్. తొంభై ఆరు అయ్యా నా రికార్డు పొలం.
Thank you అమ్మా, thank you. Sir, I request you please come forward to presentation of the awards. Swachh Andhra Awards twenty twenty five category special category awards. ముందుగా Vijayawada Municipal Corporation, Dhyan Chandra H M I A S Commissioner, Principal Secretary M A N U and Commissioner and Director of Municipal Administration మరియు హెచ్ఓడీస్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ respective H O D. Tirupati Municipal Corporation, Madam Maurya I A S Commissioner, congratulations. Next up Guntur Municipal Corporation, Shri Ravindra Kovelamudi Honourable Mayor and Puli Srinivasulu I A S Honourable Commissioner. అలాగే Greater Visakhapatnam Municipal Corporation, P Srinivasarao Mayor గారు, శ్రీ కేతన్ గార్గ్ ఐఏఎస్ కమిషనర్ గారు, కంగ్రాచులేషన్స్.
Swachh Survekshan awardees honor cities that have demonstrated exceptional commitment to cleanliness, hygiene and waste management.
ఆ తర్వాత category Swachh municipalities. Mangalagiri Tadepalli Municipal Corporation, one lakh to three lakh population.